Hello everyone, welcome to my channel. Rajiv Gandhi 1984లో ఇందిరాగాంధీ మరణం తర్వాత పైలట్గా ఉన్న రాజీవ్ గాంధీ అనూహ్యంగా రాజకీయ రంగప్రవేశం చేశారు. కష్టాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని తన భుజాలపైన మోసి ఆ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 404 సీట్లు రావడంలో కీలక పాత్ర పోషించారు. అంతేకాదు, భారత రాజకీయ చరిత్రలో అతి చిన్న వయసులో, అంటే కేవలం 40 సంవత్సరాల వయసులోనే ప్రధానమంత్రి పీఠాన్ని అధిరోహించారు. అంతేకాదు, రాజీవ్ గాంధీ ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. అందులో ప్రధానమైనది 1985లో తీసుకున్నటువంటి పార్టీ ఫిరాయింపుల చట్టం. అంతేకాదు, భారతదేశంలో IT రంగంలో, టెలికాం రంగంలో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు కూడా తీసుకొచ్చారు. అందుకే రాజీవ్ గాంధీని భారత IT మరియు టెలికాం రంగ పితామహుడు అని సంబోధిస్తారు. అంతేకాదు, రాజీవ్ గాంధీ 1988లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు వయసుని 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు కుదించారు. అంతేకాదు, 73, 74 రాజ్యాంగ సవరణలు అమల్లోకి రావడానికి బీజం వేసిందే రాజీవ్ గాంధీ. అంతేకాదు, 1986లో విద్యలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి జాతీయ విద్యా విధానాన్ని కూడా అమలు చేశారు. చివరగా 1991లో తమిళనాడులో బాంబ్ బ్లాస్ట్లో మరణించారు.